వార్తలకు తిరిగి స్వాగతం. లబ్బా మిరపగా ప్రాచుర్యం పొందిన పండు మిర్చి సాగు రైతులకు మంచి లాభాలు తెచ్చిపెడుతుంది. Suryapet జిల్లా తుంగతుర్తి మండలం మానాపురం, రావులపల్లి గ్రామాల్లో అధిక శాతం మంది రైతులు పండుమిర్చి సాగుకే మొగ్గు చూపుతున్నారు. ఇతర పంటల నష్టాలతో ఆర్థికంగా నిలదొక్కునేందుకు మిర్చి సాగు వైపు దృష్టి సారించారు. ప్రస్తుతం లబ్బా మిరపకు మార్కెట్లో మంచి ధర ఉంది. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
లబ్బ మిరపకాయల సాగుకు Suryapet జిల్లా తుంగతుర్తి మండలం మానాపురం, రావులపల్లి గ్రామాలు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తున్నాయి. ఇక్కడి ప్రాంత రైతులు లబ్బ మిరపకాయల సాగు చేస్తూ లాభాలు గడిస్తున్నారు. ఈ పంట సాగు చేసి ఎకరానికి 1 లక్ష నుంచి 2.5 లక్షల ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నారు. ప్రత్యేకంగా పచ్చడి కోసం వినియోగించే లబ్బ మిరపకాయల సాగు గత 15-20 సంవత్సరాలుగా మానాపురం, రావులపల్లి గ్రామాల్లో చేస్తున్నారు. సుమారు 100 ఎకరాలకు పైగా ఈ ప్రాంత రైతులు పండుమిర్చి సాగు చేస్తున్నారు. సొంత వాహనాలతో పాటు అద్దె వాహనాల్లో పక్క జిల్లాలకు వరంగల్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్లి మిరపకాయలను విక్రయిస్తుంటారు. పచ్చిగా ఉన్నప్పుడు కేజీ మిరపకాయల ధర 80 నుంచి 100 రూపాయల పైన ధర వెచ్చించి వినియోగదారులు కొనుగోలు చేస్తున్నారు. మిరపకాయలు ఎండబెట్టిన తర్వాత మార్కెట్లో క్వింటాకు 50 నుంచి 60 వేల ధర వస్తుందని రైతులు తెలిపారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో మిరపకాయలు సాగు చేస్తారు. కానీ లబ్బ మిరపకాయల సాగు మాత్రం Suryapet జిల్లా తుంగతుర్తి మండలం రావులపల్లి, మానాపురం గ్రామాల్లో మాత్రమే సాగు చేయడం ఈ ప్రాంత రైతుల ప్రత్యేకత. ఈ సందర్భంగా పండు మిర్చి రైతులు వెంకన్న, సుధాకర్ దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ లబ్బ మిర్చి సాగుతో లాభాలు గడిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సీజన్లో అధిక డిమాండ్ ఉన్న పంట ఇదేనని వెల్లడించారు. మరో రైతు నీలిమ మాట్లాడుతూ పెట్టుబడి ఖర్చులు పోను ఎకరానికి 1 లక్ష నుంచి 2,50,000 వరకు లాభం వస్తుందని తెలిపారు.
తోటలు వేస్తామన్న 100 రూపాయల కేజీ. కేజీ మళ్ళా వరకు వేస్తామన్న. వర్గం వేసి 50 క్వింటాలు, 50,000, 60,000 క్వింటా వేస్తారు మార్కెట్లో.
ఈ సీజన్లో వస్తే మాకు ఒక పండుగ లాగా ఉంటుంది. మంచి సీజన్లో మంచిగా అమ్ముకుంటాం. వరంగల్, Suryapet, ఖమ్మం, జమ్మికుంట, హుజూరాబాద్ అన్ని ఊర్లలో మేమే డైరెక్ట్ సేలింగ్ చేసుకుంటాం.
సుమారు కింటాకు 70,000 నుంచి 60,000 ఆ రకంగా వస్తుంది. దీనివల్ల చాలా లాభకరంగా ఉంటుంది. ఈ మిర్చి వేయడం ప్రజెంట్ ఈ మా నియోజకవర్గంలో, మా మండలంలో ఈ రెండు గ్రామాలు పెద్ద మొత్తంలో వేయడం జరుగుతుంది ఇక్కడ.
Suryapet జిల్లా ఉద్యాన అధికారి డి నాగయ్య దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ మిర్చి పంటను తుంగతుర్తి మండలంలో దాదాపు 100 ఎకరాల్లో రైతులు పండిస్తున్నారని తెలిపారు. దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ పంటల వైపు రైతులు మొగ్గు చూపారని తెలిపారు. ఈ పంట ఖర్చు కూడా చాలా తక్కువని, ఎక్కువ లాభాలు గడించవచ్చని తెలిపారు. ఎకరానికి 1 లక్ష నుంచి 2 లక్షల వరకు లాభాలు వస్తున్నాయని తెలిపారు.
ఇది సుమారు 20 సంవత్సరాల నుంచి పండిస్తున్నారు ఈ పంటను. ఇది దాదాపుగా మనకు 20 క్వింటాల నుంచి 30 క్వింటాల వరకు వస్తుంది. రేటు మంచిగా ఉంటే కనీసం ఒక 100 రూపాయలు కన్నా కిలో ఉంటే మాత్రం చాలా లాభాలు వస్తాయి. ఇప్పుడు ఇంకా రేట్ ఎక్కువ ఉంటే మాత్రం 2 లక్షల నుంచి 3 లక్షల వరకు రావడానికి ఆస్కారం ఉంటుంది. దీని ఖర్చు కూడా మామూలుగానే వస్తుంది. ఒక 40-50 వేలు ఒక ఎకరానికి ఖర్చు వస్తుంది. దీనివల్ల చాలామంది రైతులు ముందుకు వస్తున్నారు.
ప్రస్తుతం పచ్చళ్ల సీజన్ కావడంతో మార్కెట్లు, సూపర్ మార్కెట్లలోనూ పండు మిర్చికి గిట్టుబాటు ధరలు ఉంటున్నాయి. దీంతో రైతులు ఈ పంట వైపు ఎక్కువగా మొగ్గు చూపి లాభాలు గడిస్తున్నారు. Bureau report, Doordarshan news.